హాయ్ అండి. ఒక సిస్టర్ అయితే ఏమడిగారంటే, ఎంత బాగా కుట్టినా కూడా, ఎంత బాగా కట్ చేసినా కూడా ఫ్రంట్ పార్ట్ జారిపోతుంది అక్క, ఏం చేయాలో అర్థం కావట్లేదు అని అడుగుతున్నారు. మీరు ఎంత బాగా కట్ చేసినా కూడా కొన్ని కొన్ని టిప్స్ అయితే ఉంటాయండి. ఫస్ట్ వచ్చేసి నేను కుడుతుంది ప్లెయిన్ బ్లౌజ్ కాబట్టి దీనికోసం చెప్తాను. ప్లెయిన్ బ్లౌజ్ ఏంటంటే తొందరగా సాగిపోతుంది అనమాట. సపోర్ట్ ఉంటుంది కదా, సపోర్ట్ అనేది ఉండకపోవడం వల్ల తొందరగా సాగిపోతుంది. సో అందుకని మనం వీలైనంత వరకు షేప్ బెల్ట్ అనేది దళసరిగా వేసుకోవాలి. కుదిరితే క్యాన్వాస్ వేసుకున్నారంటే ఇంకా స్ట్రాంగ్గా ఉంటుంది. అయితే మన దగ్గర ఆల్రెడీ పాతవి ఏమన్నా కుట్టినవి ఉంటాయి కదా, టాప్స్ కానీ ఆల్టరేషన్ చేసిన క్లాత్ ఉంటాయి కదా, సో నేనైతే అది తీసేసుకున్నాను అనమాట. ఇది డబల్ లేయర్ వేసేసుకున్నాను. ఓకే, షేప్ బెల్ట్ అయితే రెడీ చేస్తున్నాను చూడండి. ఫస్ట్ వచ్చేసి ఇది ఒరిజినల్ క్లాత్ కింద పెట్టేసేయండి. సో తర్వాత ఇంకో క్లాత్ పెట్టాను, సేమ్ నా దగ్గర రెండు సేమ్ క్లాత్లు ఉన్నాయి. తర్వాత ఇంకొక లేయర్ పెట్టాను. ఈ లేయర్ కూడా బాగా దలసరిగా ఉన్నట్టు పెట్టాను అనమాట. ఇంకో 2 లేయర్స్ పెట్టాను. మొత్తానికి 4 లేయర్స్ అయితే అయినాయి. ఇలా పెట్టేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఎందుకు ఇలాగా కింద సేమ్ పెట్టానో చెప్తాను, మీరు కుట్టిన తర్వాత మీకు అర్థమవుతుంది. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. అయిపోయింది కదా. ఇప్పుడు ఈ లేయర్ని ఇలా ఓపెన్ చేయాలి, ఇది లోపలికి వెళ్ళిపోతుంది. అర్థమైంది. ఇప్పుడు టాప్ స్టిచ్ అయితే వేసేసుకుందాం. దీని మీద పడేటట్టు వేసుకోండి, రైట్ సైడ్ పడేటట్టు వేసుకోండి ఇలాగా. ఇప్పుడు ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసుకోండి. ఇప్పుడు మళ్ళీ ఇదంతా ఇలా క్లోజ్ చేసేసుకుని ఇంకో స్టిచ్ వేసేసుకోండి. ఇదంతా కూడా ఇలా క్లోజ్ చేసేసుకుని స్టిచ్ వేసుకుని ఇక్కడ చూడండి, ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇలా పెట్టేసుకుని ఇలా నీట్గా ఇక్కడ కూడా అంతే. అంతేనండి. చూసారా ఎంత బాగా వచ్చేసిందో. సో రెండోది కూడా సేమ్ అలాగే రెడీ చేసుకోండి. ఇప్పుడు ఎంత దలసరిగా ఉందంటే బాగుందన్నమాట, స్టిఫ్గా ఉంది, జారదు ఫ్రంట్ పార్ట్. ఇప్పుడు చూడండి, ఇది మనకి ఒక పార్ట్ అయితే చూపిస్తాను మీకు. ఫస్ట్ మెయిన్ డాటు ఇక్కడ కరెక్ట్గా ఇలా పెట్టేసుకుని ఇలాగా షోల్డర్కి తిన్నగా కుట్టు వేసేసుకోవాలి. ఇది అయిపోయింది. తర్వాత వచ్చేసి ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాట్ ఇలా పట్టేసుకుని ఇలా నీట్గా స్టిచ్ వేసుకోవాలి. ఇది అయిపోయింది. తర్వాత మెయిన్ డాట్ని ఇలా పట్టేసుకుని ఇలా నీట్గా ఇలా స్టిచ్ వేసుకోవాలి, అంతే, ఇంకేం లేదండి. ఇప్పుడు జాయిన్ చేసేద్దాం, ఓకేనా? చూడండి, ఇలాగా 2 లేయర్స్ని ఇలా పట్టేసుకోండి. ఇక్కడ ఇలా పెట్టుకుని ఇక్కడ కార్నర్కి రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని నీట్గా ఇలాగా ఇలా ఫోల్డింగ్ చేసేసుకోండి. నీట్గా ఇలా స్టిచ్ చేసుకుంటూ వచ్చేయండి. నేను పొడుగు ఎక్కువ పెట్టేసినట్టున్నాను, అందుకు నాకు ఎక్కువ వచ్చింది, ఏం ప్రాబ్లం లేదు. ఇలా మళ్ళీ ఇలా క్లోజ్ చేసేసుకోండి. ఇలా పెట్టేసుకుని ఇన్విజిబుల్ షేప్ బెల్ట్ అనమాట ఈ మెథడ్ అనేది. ఇలా నీట్గా క్లోజ్ చేసేసుకుని ఇలా స్టిచ్ వేసేసుకోవాలి ఇలా మొత్తం కూడా. అంతేనండి. చూసారా ఎంత దలసరిగా వచ్చేసిందో. ఇలా చేయటం వల్ల మనకి ఫ్రంట్ పార్ట్ అనేది జారిపోకుండా ఉంటుంది అనమాట. చాలా మంచిగా స్టిఫ్గా ఉంటుంది, నీట్గా ఉంటుంది, మంచి కూర్చుంటుంది చెస్ట్ అనేది. సో చూడండి, మంచి దలసరిగా ఉంది కదా. సో మీరు కూడా ఇదే మెథడ్లో కట్ చేశారంటే ఎంత బాగా కట్ చేసినా కూడా ఈ మెథడ్లో కుడితే మాత్రం పర్ఫెక్ట్గా అయితే వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.